అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం సైబర్ నేరగాల వలకు చిక్కి మోసపోయిన మాజీ ఎంఈఓ ముమ్మిడివరం విద్యా వర్గాలకు షాక్ లోక్ నెట్టే సంఘటన వెలుగులోకి వచ్చింది సైబర్ మోసగాలు మాజీ ఎంఈఓ వజా రమణశ్రీ నుంచి ఏకంగా ముప్పై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు లూటీ చేసిన ఘటన చోటు చేసుకుంది ఇటీవలే పదవి విరమణ చేసిన రమణశ్రీకి ఫోన్ చేసిన నేరగాలు మీపై కేసు ఉంది వెంటనే జరిమానా చెల్లించాలి అని బెదిరింపులకు దిగినట్లు సమాచారం నమ్మించేందుకు వివిధ నకిలీ వీడియో కాల్స్ అధికారుల పేర్లు గుర్తింపులు చూపించడంతో భయంతో వారి అకౌంట్లకు బదిలీ చేసిన రమణశ్రీ తాను మోసపోయినట్లు గ్రహించిన వెంటనే రమణశ్రీ ముమ్మిడివరం పోలీస్ స్టేషన్కు చేరుకొని ఫిర్యాదు చేయగా కేసును ఎస్ఐ డి సాగర్ నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు నమస్కారం అండి నిన్న నిన్న మాకు కంప్లైంట్ రావటం జరిగింది ఒక రిటైర్డ్ ఎంఈఓగా పనిచేసి రిటైర్డ్ అయిన విశ్రాంతి ఉద్యోగ గారి దగ్గర నుంచి మాకు ఒక సైబర్ ఫ్రాడ్కి సంబంధించి ఒక కంప్లైంట్ రావటం జరిగింది దానికి సంబంధించి ఏంటంటే డిజిటల్ అరెస్ట్ అనే అనే దాని మీద అతను వద్ద నుంచి దఫాదఫాలుగా పదిహేను లక్షల ఒకసారి తొమ్మిది లక్షల ఎనభై వేలు ఒకసారి తొమ్మిది లక్షల ఎనభై వేలు ఒకసారి మొత్తంగా ముప్పై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు సైబర్ నేరగాళ్ళు చీట్ చేయడం జరిగింది దాని మీద మేము ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ అండ్ ఫోర్ ట్వంటీ సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి కేసు నమోదు చేయటం అయింది దీని మీద సిఏ గారు దర్యాప్తు అధికారిగా దర్యాప్తు చేస్తున్నారు మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో దీన్ని ఎలాగైనా సరే ఛేదిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఈ కాంటాక్ట్ నెంబర్లు మూడు కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి అవి రకరకాల మహారాష్ట్ర తమిళనాడు ఈ కర్ణాటక అటు పరిసర ప్రాంతాల్లో నెంబర్లుగా తేలింది లొకేషన్లు పెడితే స్విచ్ ఆఫ్ వచ్చినాయి చేస్తామండి చేసి దర్యాప్తు చేసి నేరగాళ్ళని ఎలాగైనా సరే అరెస్ట్ చేస్తామండి ఫస్ట్ ఈ నేరం ఎలా జరిగిందంటే ఫస్ట్ ఈ రిటైర్డ్ ఎంఈఓ గారికి టెలిఫోన్ డిపార్ట్మెంట్ అని చెప్పి ఫోన్ కాల్ వచ్చింది ఫోన్ కాల్ వచ్చి ఫలానా నెంబరు మీరు వాడుతున్నారా అని చెప్పి అడిగారు ఆ నెంబర్ నాది కాదని చెప్పి చెప్పారు దీని మీద దీని మీద ఈ ఫోన్ నెంబర్ మీద మీ ఆధార్ కార్డ్తో లింకప్ చేసి ఒక సీరియస్ సీరియస్ క్రైమ్ నమోదైంది బెంగళూరు పోలీస్ స్టేషన్లో అని అన్నారు తర్వాత వెరిఫై చేసి ఇది ఫాల్స్ అని చెప్పి ఇది ఫాల్స్ అని తీసేయాలంటే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ బెంగళూరు నుంచి తెచ్చుకోవాలన్నారు దీన్ని దీనికి గాను ఒక నెంబర్ ఇచ్చారు అతను కాంటాక్ట్ చేయండి అని అంటే అతను వేరే అతనితో కాంటాక్ట్ చేసి ఈ ఆధార్ నెంబర్ మీద ఇంకేమన్నా వేరే నేరాలు ఉన్నాయా అని చెప్పి పరిశీలిస్తే కెనరా బ్యాంక్ ఏటీఎం ఫ్రాడ్ ఒకటి ఉందని చెప్పి చెప్పారు దాని మీద హౌస్ క్వారంటైన్ అయిన అయ్యి ఎవరికి చెప్పొద్దు చాలా సీక్రెసీ నేషనల్ సీక్రెసీ కింద మెయింటైన్ చేసి ఎవరికి చెప్పొద్దని చెప్పగా ఆయన ప్యానిక్ అయిపోయి ఇంకెవరికీ చెప్పలేదు యాక్చువల్గా వీళ్ళు ఎనిమిదో తారీఖు కాల్ చేశారు పదో తారీఖు ఒక పదిహేను లక్షలు పన్నెండో తారీఖు తొమ్మిది లక్షల ఎనభై వేలు మళ్ళీ పన్నెండో తారీఖు పదిహేనో తారీఖు తొమ్మిది లక్షల ఎనభై వేలు ఇలాగ మూడు విడతలుగా ముప్పై నాలుగు లక్షలు వాళ్ళకి సైబర్ నేనగాళ్ళు కాజేయటం జరిగింది దాని మీద దర్యాప్తు చేసి ముమ్మిడివరం రిటైర్డ్ ఎంఈఓ గారండి మొత్తంగా ఉండాలండి అతను ఒక రిటైర్డ్ ఎంఈఓ గారండి విశ్రాంతి ఉద్యోగి ఈ సర్వీస్ అంతా చేసి పెన్షన్ డబ్బులు ఈ విధంగా సైబర్ నేరగాళ్ళకి పో పోగొట్టుకోవడం అనేది చాలా దురదృష్టకరం డిజిటల్ అరెస్ట్ అనే పదమే లేదండి డిజిటల్ అరెస్ట్ అనేది మీకు ఎవరన్నా వీడియో కాల్స్ కానీ ఫేక్గా ఫోన్ చేసి చెప్పినా సరే వెంటనే అప్రమత్తంగా ఉండాలి మీకు అలాంటి ఫోన్ కాల్ వచ్చిన వెంటనే మా పోలీస్ స్టేషన్కి రావాలండి మీరు డిలే చేయటం వల్ల మీ విలువైన సంపద అనేది మీరు కోల్పోతూ ఉంటారు వెంటనే మాకు ఇంటిమేట్ చేస్తే మనకి సై సైబర్ సైబర్ క్రైమ్ టోల్ ఫ్రీ నెంబర్ ఉందండి నైన్టీన్ థర్టీ అని చెప్పి ఉంది దానికి వెంటనే కాల్ చేసిన వాళ్ళ చాలా వరకు దీన్ని ప్రివెంట్ చేయొచ్చండి